ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చేయకుము. నలపదవ సంకీర్తన పదిహేడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదువుకున్న లేఖన భాగమును మనము ఆలోచన చేసినట్లయితే కీర్తనకారుడైన దావీదు గారు అంటూ ఉన్నారు, నేను శ్రమల పాలై దీనుడనైతినే. అంటే శ్రమలు మనల్ని దీనులుగా చేస్తాయి. దావీదు గారు అదే చెప్తూ ఉన్నారు. అవును, నిజమే, శ్రమలు మనల్ని దీనత్వములోనికి తీసుకుని వెళతాయి. ఏ శ్రమ మనకి లేకపోతే, ఏ కష్టము, ఏ నొప్పి లేకపోతే మన ఆలోచన విధానము ఎలా ఉంటుంది అనంటే, నాకేంటి, నాకేమి తక్కువ, నాకు ఏమి కావాలో అవన్నీ కూడా దేవుడిచ్చాడు కదా, కావలసిన సమృద్ధి ఉంది, దేవుడు కాపాడుతున్నాడు, నా అవసరతలన్నీ దేవుడు తీరుస్తూ ఉన్నాడు, నాకేంటి, నాకేమి తక్కువ అనే ఆలోచన సాధారణముగా ప్రతి మనిషికి వచ్చేస్తుంది. కానీ మనము నాకేంటి అనే పరిస్థితిలో నుండి నా వల్ల ఏది కాదు దేవా, నా సహాయము నీవే దేవా, దేవా నీవే నా రక్షణ కర్తవైన దేవుడవు, ఆలస్యము చేయొద్దయ్యా, నీ సహాయము నాకు కావాలి ప్రభువా అని దేవుని సన్నిధిలోనికి వచ్చి మనము మొరపెట్టాలి. అంటే దేవుని మీద పూర్తిగా ఆధారపడి ఆయన సహాయాన్ని మనం అడగాలి. అంటే మనము దీనులముగా మారాలి. మనము దీనులముగా మారాలి అంటే అంతా బాగుంటే మనకు దీనత్వమే ఉండదు. అందుకే దేవుడు ప్రతి క్రైస్తవునికి కూడా కొన్ని సమయాల్లో శ్రమలను అనుమతిస్తూ ఉంటాడు. ఒక శ్రమ రాగానే ఒక క్రైస్తవుడు లేదా విశ్వాసి మొట్టమొదట దేవుణ్ణి ప్రశ్న వేసే విషయం ఏంటి అనంటే, దేవా నేనేమి తప్పు చేశాను, నాకెందుకు ఈ శ్రమను పంపిస్తున్నావు, నాకెందుకు ఈ కష్టాన్ని బాధను అనుమతిస్తున్నావని అడుగుతూ ఉంటాం. శ్రమ మనల్ని దీనత్వంలోనికి తీసుకువెళ్ళే ఒక మంచి సాధనమని ఈరోజు జీవాక్యము వినిచిన్న మనము మర్చిపోకూడదు. ప్రియులారా, శ్రమల ద్వారా మనము దేవునికి ఇంకా దగ్గరగా వెళతాము అనే విషయాన్ని మర్చిపోకూడదు. అంతా బాగున్నప్పుడు దేవుడిచ్చిన ఆశీర్వాదాలను తీసుకొని సుఖ వలయములో చిక్కుబడిపోయినట్లుగా మనం ఉండిపోయి దేవుని మీద ఉండాల్సిన స్పృహ కనుక లోక సంబంధమైన వాటి మీదికి వెళ్ళిపోయి దేవుణ్ణి మర్చిపోతున్నామేమో. ఈరోజు మనము ఇలా ఉన్నాము అనంటే, ఈ స్థితిలో ఉన్నాము అనంటే, ఇంకా సజీవముగా ఉన్నాము అనంటే దానికి కారణము దేవుడే అన్న విషయాన్ని మర్చిపోతూ ఉన్నామేమో. మనము సంతోషముగా ఉండటానికి ఆధారమైన దేవుణ్ణి మర్చిపోయామేమో. అది జ్ఞాపకము చేయడానికే దేవుడు మనకొక చిన్న ముళ్ళు పెడతాడు. లేకపోతే మనము దేవుని మాట వింటామనుకుంటున్నారా? అస్సలు వినము. అందుకే దేవునికి బాగా తెలుసు ఏ వ్యక్తి ఎలా దేవుని పాదాల దగ్గరికి వస్తాడో, ఏ వ్యక్తి ఎలా దేవుని మాట వింటాడో దేవునికి బాగా తెలుసు. ఆయన దేవుడు గర్వములో నుండి, అహంకారంలో నుండి ప్రజలను ఎలా బయటికి తీసుకురావాలో, హెచ్చింపుతో గనుక గర్వపు మాటలు పలుకుతూ ఉంటే ఆ హెచ్చింపుకు సంబంధించిన వేర్లను ఎలా త్రుంచివేయాలో, నేను నా అని తిరుగుతూ అహంకారంతో నిండిన వారిని ఎలాగున వంచి ఆయన సన్నిధిలో మోకాళ్ల మీద పడేలాగా చేయాలో దేవుని కంటే బాగా తెలిసిన వారు ఎవరూ లేరు. మనము చెప్పిన మాటకి పిల్లలు లోబడాలి అనంటే వారికి ఏమి చెప్పాలో, ఏ పరిధిలో వాళ్ళను గద్దించాలో తల్లిదండ్రులకు బాగా తెలుసు. సాధారణమైన మనుషులమైన మనకే ఇంత జ్ఞానముంటే పిల్లల్ని మన దారిలోకి ఎలా తెచ్చుకోవాలో అన్నంత జ్ఞానము మనకుంటే మనల్ని సృజించిన, సర్వ సృష్టిని సృజించిన దేవాది దేవుడు ఇంకెంత జ్ఞానవంతుడు కదా. మనం సాధారణముగా ఆయన మాట వినేవారము కాదు, కానీ ఆయన మనకు శ్రమలను అనుమతించి మరి దీనత్వములోనికి నడిపిస్తాడు. గర్వము వలన ఏ ప్రయోజనము లేదు. పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తే గర్వించిన ప్రతి వ్యక్తి కూడా ఏమాత్రము ఆశీర్వదించబడినట్లుగా మనము చూడలేము. అందుకే సామెతల గ్రంథములో మనము చదువుతాము కదా, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవడానికి ముందు అహంకారమైన మనసు నడుచును. మనమే స్థితిలో ఉన్నా, మనకెంత సమృద్ధి ఉన్నా, మనకెంత సుఖ సంతోషాలు ఉన్నా కూడా వాటన్నిటికీ మూలాధారమైన దేవుని మీద కనుక మనము నిరీక్షణ ఉంచకపోతే దేవుని మీద నుండి కనుక మనము స్పృహను తప్పించుకుంటే ఆయన మనల్ని దీనులుగా ఎలా చేయాలో బాగా ఎరిగినవాడు కనుక జాగ్రత్తతో, భయభక్తులతో, వినయముతో దేవునికివ్వాల్సిన మహిమను ఆయనకు మాత్రమే ఆరోపిస్తూ ఆయనను మాత్రమే సేవిస్తే మనకెంతో మంచిది. పరిశుద్ధ గ్రంథములో సంసోను అనే ఒక వ్యక్తిని మనము చూస్తూ ఉంటాం. న్యాయాధిపతుల గ్రంథములో ఆయన మనకు కనిపిస్తూ ఉంటాడు. దేవుని యొక్క ఆత్మ బలముతో ఆయన ఎన్నో గొప్ప కార్యాలను చేశాడు. ఒక సమయంలో ఒక గాడిద పచ్చి దవడ ఎముకను తీసుకొని వెయ్యి మంది ఫిలిష్తీయులను శత్రువులను హతము చేసినట్లుగా మనము చూస్తాం. న్యాయాధిపతుల గ్రంథము పదిహేనవ అధ్యాయము పదహారో వచనాన్ని మనము చదివితే, అప్పుడు సంసోను గాడిద దవడ ఎముకతో ఒక కుప్పను రెండు కుప్పలను నేను చంపియున్నాను, గాడిద దవడ ఎముకతో వెయ్యి మంది నరులను చంపియున్నాననెను అన్న వచనము ప్రకారము ఇక్కడ సంసోను అంటున్నాడండి, వెయ్యి మంది ఫిలిష్తీయులను ఒక చిన్న గాడిద దవడ ఎముకతో నేను చంపేశాను అని. వెయ్యి మందిని రెండు కుప్పలుగా చంపిపడేశాడు. అయితే నేను చంపాను, నేను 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 అనే స్వభావాన్ని అక్కడ తన మాటల్లో వ్యక్తపరుస్తూ ఉన్నాడు. అయితే మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్న రీతిగా మనం ఆరాధించే దేవుడు ఎంత జ్ఞానము కలిగిన వాడు కదా. ఆయన దేవుడు మనం మాట్లాడే ప్రతి మాటలను ఆయన వింటూ ఉంటాడు. సంసోను నేను చేశాను, నేను చేశానని చెప్తూ ఉంటే నీవేమి చేయలేవు, అది నా ద్వారా జరిగిన కార్యమని అతనికి జ్ఞాపకము చేయడానికి, అతన్ని దీనత్వములోనికి నడిపించడానికి ఒక చిన్న శ్రమను అనుమతించాడు. చూడండి, పదిహేడో వచనం మనం చదివితే, అతడు చెప్పుట చాలించిన తర్వాత ఆ దౌడ ఎముకను చేతి నుండి పారవేసి ఆ చోటికి రామాత్లేహి అంటే దౌడ ఎముక కొండ అను పేరు పెట్టెను. అప్పుడు అతడు మిక్కిలి దప్పిగొనినందున యెహోవాకు మొరపెట్టి, నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణ దయచేసిన తర్వాత నేనిప్పుడు దప్పి చేతను చచ్చి సున్నతి పొందని వారి చేతిలోనికి పడవలెనా అని వేడుకున్నాడంట. అవును ప్రియ సహోదరి సహోదరులారా, నేను చంపేశాను అని మాట్లాడిన వ్యక్తి కొంచెము దప్పిక అవ్వగానే దేవుడు అతనికి బాగా దప్పిక అయ్యేటట్లు అనుమతించాడు. ఆ దప్పికను తట్టుకోలేక, ఆ దాహాన్ని ఎలా తీర్చుకోవాలో తెలియక అతడు మాట్లాడుతున్న మాటలో ఎంత వ్యత్యాసము కలిగిందంటే, దేవా, నీవే నీ సేవకుడనైన నా ద్వారా నీ ప్రజలకు శత్రువులైన ఫిలిస్తీన్లను చంపివేసి నీ ప్రజలకింత గొప్ప రక్షణ దయచేసిన తర్వాత నేను దప్పిచేత చనిపోవలసిన పరిస్థితి వచ్చిందయ్యా, నాకు సహాయము చేయవా అని దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. దేవుణ్ణి వేడుకోగానే, నేను కాదయ్యా, నీవు ఈ రక్షణిచ్చావు, నీవు నీ సేవకుణ్ణి వాడుకున్నావని మరలా దీనత్వంలోనికి వచ్చిన తర్వాత దేవుడు అక్కడున్న గొయ్యిని చీల్చగా అందులో నుండి నీళ్లు పుట్టాయి. దాని ద్వారా అతడు తన దాహాన్ని తీర్చుకున్నట్టుగా ఆ క్రింది వచనాల్లో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు లెబనోను పర్వతాల చెంత సమూయేలు అనే ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. సమూయేలు బాల్యము నుండి దేవుని ఆశీర్వాదాలు పొంది సమృద్ధిగా జీవించిన వ్యక్తి. దేవుని వాక్యమంటే ఆయనకు గౌరవం ఉండేది. కానీ ఆయన వ్యాపారము పెరిగే కొద్దీ ఆయన మనస్సు లోకము వైపు, తన సంపద వైపు మళ్ళింది. తనకు మార్గనిర్దేశము చేసేందుకు దేవుడు యోహాను అనే జ్ఞాని అయిన ప్రవక్తను పంపాడు. యోహాను, సమూయేలు, నీవు దేవుడిచ్చిన ధనాన్ని నీ స్వార్థానికి కేవలము లోకపు ఆకర్షణలకే ఉపయోగిస్తున్నావు. నీ ఇరుగు పొరుగున ఉన్న పేదవారిని, అనాథలను విస్మరించకు. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రవర్తించొద్దు. నీవు చేసే ప్రతి పనిలో దేవుని మహిమ కొరకు లక్ష్యము పెట్టు అని ఉపదేశించాడు. కానీ ప్రియులారా, సమూయేలు అహంకారముతో నవ్వి, ప్రవక్త గారు, నా సంపద, నా తెలివి, నా శ్రమ వల్ల వచ్చింది. నా జీవితము నా ఇష్టము, నా దారిలో నాకెవరూ చెప్పనవసరం లేదు అంటూ దేవుని మాటను, ప్రవక్త మాటను ధిక్కరించాడు. ఆ విధముగా దేవునికి విరుద్ధముగా ప్రవర్తించిన తర్వాత సమూయేలు జీవితములో కష్టాలు ప్రారంభమయ్యాయి. ఆయన వ్యాపారములో నమ్మక ద్రోహులైన భాగస్వామి జోనా ద్వారా పెద్ద నష్టము వచ్చింది. ఆయన ఓడలు సముద్రపు తుఫానులో చిక్కుకొని మునిగిపోయాయి. ఒక రోజులో ఆయన ధనమంతా పోయింది. ఆయన ఉన్నత స్థానము నుండి శ్రమల పాలయ్యాడు. అవును, తన ఇంటిని, సేవకులను కూడా కోల్పోయి దీనుడుగా మారిపోయాడు. ఒకప్పుడు రాజరికంలో జీవించిన వాడు ఇప్పుడు తన పాత పట్టణపు శిథిలాల దగ్గర కూర్చొని ఆకలితో ఒంటరిగా ఉన్నాడు. ఆ శ్రమల మధ్యలో ఆయన తన జీవితంలో దేవునికి దూరముగా జరిగి తనెంత పెద్ద తప్పు చేశాడో గ్రహించగలిగాడు. అప్పుడు ఆ శిథిలాల దగ్గర కూర్చొని ఆయన కన్నీళ్లతో దేవునికి మొరపెట్టాడు. నా దేవా, నా రక్షణకర్త, నేను అవిధేయత చూపినందుకు శిక్షను అనుభవిస్తున్నానయ్యా. నేను శ్రమల పాలై దీనుడనైతిని. అయినప్పటికీ నీవు నన్ను తలంచుకొనుచున్నావని నా మనసులో ఒక చిన్న ఆశ మిగిలి ఉంది తండ్రి. నాకు సహాయము చేయువాడవు నీవే, నా రక్షణకర్తవు నీవే. నా దేవా, దయచేసి ఆలస్యము చేయకు అని ప్రార్థన చేయసాగాడు. ఆ రాత్రే ప్రియ సహోదరి సహోదరుడా, సమూయేలు కలగన్నాడు. కలలో ఏలియా ప్రవక్తలా కనిపించిన ఒక వ్యక్తి ఆయన చేయి పట్టుకుని, సమూయేలు, దేవుడు నీ విరిగిపోయిన హృదయాన్ని చూశాడు, నీ నలిగిన మనసును చూశాడు. ఆయన కరుణ ఎప్పటికీ నిలిచి ఉంటుంది. నీవు దీనత్వములో ఆయన వైపు తిరిగావు. ఇప్పుడు లేచి నువ్వు ఆయన కోసము జీవించడానికి ఆయన చిత్తాన్ని వెతుకు అని చెప్పాడు. మరుసటి దినము సమూయేలు కొత్త ఉద్దేశముతో లేచాడు. ఆయన పూర్వపు ధనాన్ని తిరిగి పొందడానికి ప్రయత్నించలేదు, కానీ బదులుగా దేవుని వాక్యానికి తన జీవితాన్ని అంకితము చేసుకున్నాడు. తన అనుభవాన్ని ఇతరులకు చెప్పడము ప్రారంభించాడు. దేవుని సహాయము మరియు అనుగ్రహముతో ఆయన కొద్ది కాలములోనే నూతన ఆశీర్వాదాలను పొందాడు. ఆయన సంపదను నిస్వార్థముగా దేవుని సేవకు ఉపయోగించడం మొదలుపెట్టాడు. సమూయేలు నేర్చుకున్న పాఠము ఏంటంటే, దేవుడు మనల్ని శిక్షించినా అది మనల్ని నాశనము చేయడానికి కాదు, కానీ మనల్ని వినయముగా ఆయన వైపుకు నడిపించే ఆయన ప్రేమను, రక్షణను అనుభవించడానికి అని అర్థమైంది. ప్రియ సహోదరి సహోదరుడా, సమూయేలు జీవితము పరిశుద్ధ లేఖన భాగములోని అనేక పాత్రల మాదిరిగానే దేవుని స్వభావాన్ని నిరూపిస్తుంది. బైబిల్లో యోనా అవిధేయత చూపించినవాడు, దావీదు దీనత్వాన్ని నేర్చుకున్నవాడు. అలాంటి వారు శ్రమల ద్వారానే దేవుని సంకల్పాన్ని అర్థము చేసుకున్నారు. దేవుడు మనకు విరుద్ధముగా ప్రవర్తించినప్పుడు మనకు శిక్ష విధించిన ఆయన అంతిమ లక్ష్యము మనము పశ్చాత్తాపము మరియు మార్పులోనికి రావడము. మనము శ్రమల పాలై దీనులమైనప్పుడు దేవుడు మనల్ని తలంచుకొనుచున్నాడు. ఆయన ఎప్పుడు మనకు సహాయకుడు, మన రక్షణకర్త. మనం హృదయపూర్వకముగా ఆయనను వేడుకుంటే ఆయన ఆలస్యము చేయకుండా మనకు కనికరాన్ని చూపిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఏ స్థితిలో ఉన్నా కూడా, ఎంత కలిగి ఉన్నా కూడా వాటన్నిటికీ కారణము దేవుడే. దేవుని మాట వినకుండా ఆయనకు వ్యతిరేకముగా మనమెంత మాట్లాడినా, ఆయనను బాధపరిచేటట్లు తిరుగుబాటు చేసి ఎన్నిసార్లు మనం ఆయనకు దూరమైనా దేవుడు వద్దు అంటున్నా వాటినే కోరుకొని మరలా ఆయన మనల్ని కనికరించి మన విధేయతలను క్షమించి ఆయన సన్నిధిలో నిలబడే కృపను దేవుడు మనకిచ్చాడు. ఇదంతా కూడా కేవలము దేవుని ప్రేమ కనికరము ద్వారా కలిగిందన్న విషయాన్ని మనము మర్చిపోకూడదు. ఒకవేళ దేవుడే కనుక మరలా మనల్ని దీనత్వంలోనికి నడిపించకపోయి ఉండి ఉంటే, శ్రమలను మనకు అనుమతించి మనల్ని దీనులుగా ఆయన కనుక చేయకపోయి ఉంటే ఈరోజు మనము ఇలా సంతోషముగా ఆనందముగా ఉండేవారము కాదు అనే విషయాన్ని మనము గ్రహించాలి. అందుకే దేన్ని బట్టి కూడా మనము గర్వించకూడదు. దేవుడిచ్చిన సుఖాలతో తృప్తి పడాల. మనకున్నా లేకున్నా ప్రతి పరిస్థితుల్లోనూ దీనత్వముతో దీన మనసునే ఒక వస్త్రముగా ధరించుకొని ఆయన పాదాల దగ్గరే కూర్చునే విషయంలో మనము వెనుకబడిన వారముగా ఉండకూడదు. గర్వమనేది అపవాదిని దేవదూత స్థానము నుండి పాతాళములోనికి పడవేయబడటానికి కారణమైంది. మనందరికీ కూడా ఇవన్నీ తెలిసిన విషయాలే. దేన్ని బట్టి గర్వించక దీన మనసుతో దేవుడు మనకు శ్రమలను అనుమతిస్తే దాని ద్వారా ఇంకా మనలో ఏమైనా నేను అనే స్వభావాలు ఉన్నాయేమో, అహంకారము గర్వము నాలో ఏమన్నా చేరాయేమో అని మనల్ని మనము ప్రతిదినము చూసుకుంటూ సరిచేసుకోవడము ఎంతైనా అవసరము. గర్వము ఉందో లేదో మనకెలా తెలుస్తుంది బ్రదర్ అని అంటే, దేవుని పాదాలు పట్టుకోవడము మనము మానేశామనంటే, ప్రార్థన చేయడం మనం మానేశామంటే అది గర్వమే. ఎందుకంటే ప్రార్థన అంటే దేవునితో సహవాసము చేస్తున్నాము అంటే, దేవా నాకు నీ సహాయము కావాలి, నాకు నేనుగా నేనేమి చేసుకోలేను, ప్రార్థనే మానేశాము అనంటే నాకు శక్తి ఉంది, నాకు బలముంది, నాకు జ్ఞానముంది, అందుకే నేను ఏదైనా చేసుకోగలను అనేది గర్వము మనలో ఉందని అర్థము. అదే మనకు చెప్పేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన మనము దీన మనసుతో శ్రమలలో దేవుడు మనల్ని దీనత్వంలోనికి నడిపించాలనుకుంటున్నాడు అనే విషయాన్ని తలంచుకొని, నీవే నా సహాయమయ్యా, నీవే నన్ను రక్షించయ్యా అని ఆయన సహాయాన్ని మనము కోరితే, దీనముగా మనము జీవించగలిగితే, దీన మనస్సు కలిగి మనం ఉండగలిగితే, దీనులకు ఆయన కృప చూపించి తప్పకుండా వారిని రక్షిస్తాడు. కాబట్టి అట్టి రీతిగా ఈరోజు జీవాక్యము విన్న మనము కూడా దీన మనసు కలిగి ఉండేటటువంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేయలాగున ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఆ స్థితిలోనే ఆ స్థలములోనే ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మంచి సమయంలో నీ లేఖన భాగము ద్వారా నీవు నాతో మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఎన్నోసార్లు మీరు మమ్మల్ని ప్రేమించి దీవించిన విధానాలను చూసుకొని మీరిచ్చిన ఆశీర్వాదాలతో తృప్తి పడిపోయిన వారముగా, నీ మీద నుండి మా హృదయాన్ని తొలగించుకున్న వారముగా మేమున్నాము. అయ్యా, మరొకసారి ఈ నూతన దినములో నీ పాదాల సన్నిధిలో చేరుతున్నాం. శ్రమలను మీరు మాకు అనుమతించి మమ్మల్ని దీనత్వములోనికి నడిపించాలనుకుంటూ ఉన్నారు. దేవా, దీన మనసు మాకు వస్త్రముగా ధరింపచేయండి. మీ కృప మా ఎడల చూపండి. మాలో నీకు అసహ్యముగా ఉన్న గర్వపు వేర్లన్నీ కూడా విరిచివేయబడునుగాక. నిత్యము కూడా నీ పాద సన్నిధిలో నీ బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండునట్లుగా మాకు సహాయం చేయండి. ప్రభువా, ప్రతి పరిస్థితుల్లో నుండి నీవే మమ్మల్ని రక్షించి నీ సహాయాన్ని సంపూర్ణముగా మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. మీ నూతన దయా కిరీటము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శుభకార్యాలను జరిపించుకుంటున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలందరికీ రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, అది ఎంత భయంకరమైన వ్యాధి అయినా సరే తండ్రి, రోజు బిడ్డలను మీరు దర్శించి మా కొరకు గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డలను తాకి అయా శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకుని దీవించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా మరొక దినము మరొక మారు చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. ఆ బిడ్డకు అందించబడుతున్న చికిత్సను జ్ఞాపకము చేసుకోండి. ఆ బిడ్డకు చికిత్సను అందిస్తున్న డాక్టర్లను, నర్సులను జ్ఞాపకము చేసుకొని అయ్యా మీ జ్ఞానము చేత, మీ ప్రేమ చేత నింపి తండ్రి ఆ బిడ్డ వాడుతున్న మందులన్నింటినీ కూడా పరిశుద్ధపరిచి అయా బిడ్డలో ఉన్న ప్రతి విధమైన ఆ భయంకరమైన రక్త క్యాన్సర్ కణాలన్నిటినీ కూడా మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చివేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డకు సంపూర్ణ బలమును, శక్తిని, ఆరోగ్యమును దయచేసి అయా అందరి చిన్న బిడ్డల వలనే తన బాల్య జీవితాన్ని సంతోషముగా గడుపుటక ఆ బిడ్డకు కృపను చూపి అనేకుల ఎదుట ఆ బిడ్డను నీకు సాక్షికరమైన బిడ్డగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. తన తోబుట్టులను జ్ఞాపకము చేసుకోండి, తన తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి, వారి వేదనను జ్ఞాపకము చేసుకుని వారి కన్నీటిని తుడుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ దినాలలో భయంకరమైనటువంటి రోడ్ యాక్సిడెంట్ జరుగుతా ఉన్నాయి. జ్ఞాపకము చేసుకోండి. బిడ్డల ప్రయాణంలో తోడుగా ఉండండి. క్షేమకరమైన ప్రయాణాన్ని బిడ్డలకు దయచేసి అయా వారు చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగా సురక్షితంగా చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, అల్ల కల్లోలాలు జరుగుతున్న ప్రతి ప్రాంతం కొరకు ప్రార్థిస్తున్నాం. మా దేశాన్ని జ్ఞాపకము చేసుకోండి. మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అధికారులను, నాయకులను జ్ఞాపకము చేసుకోండి. సుస్థిరమైన పరిపాలన బిడ్డలు జరిగించలాగున మీ కృపను, జ్ఞానమును బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, అల్లర్లు సృష్టించాలనుకున్న ప్రతి బిడ్డ మనసును మార్చి అయా ప్రేమ చేత ఆ బిడ్డలు సమాజంలో ఉండులాగున కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ బంగారు పాదాల చింత పెడుతున్నాను. అయా వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు అంగీకరించి ఆలకించి అయా వారి జీవితాలలో కొరతగా ఉన్న ప్రతీది కూడా మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డలను తృప్తిపరిచి దీవించి ఆశీర్వదించి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.